గోపాలకృష్ణ గారు నమస్కారం అండి.
నమస్కారం.
త్వరలోనే అంగరంగ వైభవంగా విజయవాడలో దసరా మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా ఏమంటారు మీరు దీని మీద?
అంటే ఎప్పటి నుంచో పూర్వం నుంచి అమ్మవారి వైభవం ఈ నవరాత్రులు ఒక పెద్ద పండుగగా హిందువుల మనోభావాలు ప్రతిబింబించే విధంగా చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ప్రపంచంలోనే 17% హిందువులు ఉన్న జనాభాకి అమ్మవారు అనేది దీనికి ఒక చారిత్రాత్మక ఒక ప్రత్యేకత కనకదుర్గమ్మ వారి టెంపుల్కి ఉంది. అప్పుడు అర్జునుడు కూడా తపస్సు చేసిన ప్రాంతం ఇది. కాబట్టి ఎన్నో పురాణాల్లో విన్నాము, మహిమలు చూసాము. ఆ మాత ఎన్నో అవతారాలు ఎత్తినా, ఎన్ని అవతారాలు ఎత్తినా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ పందాలో ఉంటాం. దాన్ని హిందువులందరూ సెలబ్రేట్ చేసుకోవటం అది ఒక ఆనవాయితీగా, ఒక ఆచారంగా మనకి రెడ్వెలెత్తుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం రీసెంట్గా ఈ ప్రజాప్రతినిధులు దాన్ని ఒక ఈవెంట్గా చేయాలని ఒక సమావేశాలు పెడతాం. కలకత్తాలో వెస్ట్ బెంగాల్లో ఎప్పటి నుంచో వస్తున్న దసరా ఉత్సవాల్లాగా చేయాలని అనుకోవటం, అలా అనుకునే పద్ధతిలో వీళ్ళు కూడా దాన్ని ప్రతిబింబించేటట్టుగా చేద్దామని ఒక ఆలోచనకు వచ్చారు. మంచిదే. విజయవాడ నగరానికి మన స్క్వేర్ కిలోమీటర్ తీసుకుంటే, నేను గతంలో కూడా చెప్పాను చాలాసార్లు, ఈ కార్పొరేషన్ పరిధి, విజయవాడ కార్పొరేషన్ పరిధి అన్ని కార్పొరేషన్లు పెరిగినాయి. కానీ ఎందుకో దీని మీద అవుట్స్కట్స్లో కొన్ని గ్రామాల్లో, కొన్ని పంచాయతీల్లో సిఆర్డిఏ పరిధిలోకి వచ్చినా, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి వచ్చినా అది ఒక లిమిట్ చేసేసారు. మరి నాకు ప్రత్యేక కారణాలు ఏం కనిపించట్లేదు. ఈ అవుట్స్కట్స్ ఏరియాలో ఉన్న ప్రత్యేకించి ప్రజాప్రతినిధులు ఒక సామంతరాజుల్లాగా ఉన్నారు. దానికి నేను సందేహపడను, నిస్సందేహంగా చెప్పగలుగుతాను. దాంట్లో మరి ఎందుకు అలా ఆ స్క్వేర్ కిలోమీటర్స్ని మీరు ఇటు దక్షిణ భాగాన్ని చూసుకుంటే కృష్ణా రివర్లో సగభాగం వరకు విజయవాడ తీసుకుంటారు. ఇక రిమైనింగ్ భూభాగం చూసుకుంటే ఇటు కెనాల్స్ ఇవి పోయిన తర్వాత చాలా తక్కువ స్క్వేర్ కిలోమీటర్ విజయవాడ కార్పొరేషన్ ఉంది. దాని మీద ఫోకస్ పెట్టాలి, పరిధిని పెంచాలి. అప్పుడు ఏమవుతుందంటే విజయవాడ కార్పొరేషన్కి వచ్చే వాటా కానీ, బెనిఫిట్స్ కానీ, గ్రాంట్స్ కానీ, సెంట్రల్ గ్రాంట్స్ కానీ పెరగటానికి అవకాశం ఉంటుంది.
దాని మీద ప్రత్యేకించి ప్రభుత్వం దృష్టి సారించాలి. ఇక ఈ దసరా ఉత్సవాల విషయంకి వచ్చేపటికి చూశాను నేను, ఈ సినిమా యాక్టర్లను కూడా పిలిచి దాన్ని ఇన్వాల్వ్ చేయాలని, ఒక ఈవెంట్స్ చేయాలని, అలాగే అమ్మవారికి సంబంధించిన భూముల్లో ఇచ్చేయాలని. ఏదేమైనప్పటికీ ఆశయం మంచిదే. కానీ మా చిన్నప్పుడు మేము గుణదల్లో మా వ్యాపార సామ్రాజ్యం ఉన్నప్పుడు ఇప్పుడు డాక్టర్ మధుసూదన్ రావు ఉండేవారు, కోనేరు మధుసూదన్ రావు. ఆయన ఉచిత వైద్యం చేసేవాళ్ళు. ఈ కోనేరు రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఫాదర్, అట్లాగే మా గ్రాండ్ ఫాదర్
దసరా దసరాకి.
అసలు ఎప్పుడూ ఉచిత వైద్యం చేసేవారు. ఆయన డాక్టరు, చాలా మందులు కూడా ఉచితంగా పంపిణీ చేసేవాళ్ళు. సినిమా యాక్టర్స్ కూడా ఈ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు, కోస్టల్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా, ఆయన మా గ్రాండ్ ఫాదరు ఈ free medical camps, free medicine distribution ఇవన్నీ ఉన్నప్పుడు కొంత విరివిగా విరాళాలు వచ్చాయి. దాంట్లోంచి మందులు కొని పేదవాళ్ళకి వైద్య సహాయం చేసేవాళ్ళు. శ్రీరామనవమి వస్తే కంటిన్యూస్గా ఒక 10 రోజులు 15 రోజులు నాటకాలు ఆడేవాళ్ళు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు వచ్చేవాళ్ళు. కానీ ఎక్కడా కూడా రికార్డింగ్ డ్యాన్స్ కానీ, ఈ పిచ్చి పిచ్చి వేషాలు కానీ ఏముండే కావు. అసభ్యకరమైన జుగుత్సాపరమైన అంశాలు అక్కడ చోటు చేసుకునే కావు. ఆ రామాయణానికి సంబంధించిన పౌరాణిక నాటికలు, నాటకాలు, కథలు, అలాగే బుర్రకథలు అలా ఉండేవి, హరికథలు. ఇప్పుడు కూడా వీళ్ళు ఏం చేయాలంటే, సినిమా వాళ్ళని తీసుకొచ్చినప్పుడు అమ్మవారి యొక్క శక్తి ఏంటి, అమ్మవారి యొక్క చరిత్ర ఏంటి, అమ్మవారి యొక్క మహిమ ఏంటి, వీటికి సంబంధించిన అంశాలకే పరిమితం అవ్వాలి. అంతేకాని ఇతరితర వేషాలు వేస్తే ఆ శాంటిటీ కానీ, ఆ డిగ్నిటీ కానీ, ఆ యొక్క హిందూ సాంప్రదాయం కానీ, హిందువుల మనోభావాల యొక్క ఆ ప్రతిబింబం కానీ దెబ్బతింటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈ ప్రజాప్రతినిధులకి, మీరు పొరపాటున ఇతరితర ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తే అమ్మవారి రిలేటెడ్ సంబంధించిన కాకుండా మీరు చరిత్రలో చాలా దుష్ట సంప్రదాయానికి తెరలేపినట్టుగా మీరు ఒక చిత్రీకరించబడతారు. అది మీకు మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు, హిందువులకు అంతకంటే మంచిది కాదు. కాబట్టి నేను విన్నవించేది ఏంటంటే, ఇటు తూర్పు భాగాన ఉన్న విజయవాడ నగరానికి తూర్పు భాగాన ఉన్న గన్నవరం ప్రాతినిధ్యం కానీ, లేకపోతే ఇటు పెనమలూరు ప్రాతినిధ్యం కానీ, అలాగే పశ్చిమ భాగాన ఉన్న జగ్గయ్యపేట మైలవరం కానీ, అలాగే ఉత్తర భాగాన ఉన్న నూజివీడు కొంత భాగం, మైలవరం కొంత భాగం, గన్నవరం కొంత భాగం కానీ, అలాగే దక్షిణ భాగాన ఉన్న మన మంగళగిరి కానీ, పెదకూరపాడు కానీ, తాడికొండ కానీ, ఈ ప్రజాప్రతినిధులందరూ సమావేశమయ్యి ఒక చక్కటి ప్రోగ్రామ్స్ని రూపకల్పన చేసి, ఇప్పుడు మనకు ఎలాగూ చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళు సలహాదారులుగా ఉన్నారు, ప్రభుత్వం నియమించింది తెలుగు భాష మీద. అలాగే తెలుగు భాషను కూడా పెంపొందిస్తూ చారిత్రాత్మక విషయాలను మీరు చేయండి తప్ప మిగిలిన విషయాలు చేస్తే మాత్రం నాలాంటి వాళ్ళు అసలు ఊరుకోరు, హిందువులు అసలు ఊరుకోరు, ఈ ముఖ్యమంత్రి గారు అసలు ఊరుకోరు. కాబట్టి మీరు ఆలోచించేయండి మరొకసారి. మీరు చేయని పక్షంలో మాత్రం నేను ఇన్ బిట్వీన్ ఏదన్నా వేరే ఇతరితర అంశాల మీద మీరు అశ్లీలమైన, అసభ్యకరమైన, జుగుప్సాకరమైన మీరు ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తే మాత్రం నేను కోర్టుకు వెళ్ళక ఉండను. అందరికీ నమస్కారం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.